Jagannath Swami ki Baladev ki Subhadra Maiya ki Jagannath Rath Yatra Maha Mahotsav ki. ఈరోజు పూరిలో జగన్నాథ రథయాత్ర జరుగుతూ ఉంది. దాన్ని పురస్కరించుకొని దాన్ని పురస్కరించుకొని స్వామి ప్రభుపాదుల వారు ఇస్కాన్ సంస్థాపకాచార్యులు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క రథయాత్రలు ఆయన ఇస్కాన్ సంస్థ ద్వారా జరిపించడం జరుగుతూ ఉంది. జగన్నాథ అంటే జగత్తుకి నాథుడు, కానీ ఆయన పూరికే పరిమితమై ఉన్నారు. ఒక శుద్ధ భక్తుని వల్ల ఆ జగన్నాథ అన్నటువంటి నామానికి సార్థకత ఏర్పరిచినటువంటి వ్యక్తి స్వామి ప్రభుపాదుల వారు అన్నమాట. ప్రభుపాదుల వారి వల్ల ఈరోజు కిలార్ దిలీప్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను.
దిలీప్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం.
ఈరోజు ప్రపంచంలో దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల పైచిలుకు నగరాల్లో ఇస్కాన్ సంస్థ ద్వారా జగన్నాథ రథయాత్రలు జరుగుతూ ఉన్నాయి. నాలుగు వేల ఐదు వందల పైచిలుకు. సో మనం ఈ యొక్క ప్రభుపాదుల వారు డెబ్బై సంవత్సరాల వయసులో ప్రపంచమంతా కూడా తిరిగి ఈ సనాతన ధర్మాన్ని ఆయన ప్రచారం చేశారు. మనందరం అనుకోవచ్చు, వ్యక్తుల్ని మార్చడం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. మనం అనుకోవచ్చు ఏముందిలే ఆయన ఏదో చేశారని, మన ఇంట్లో వాళ్ళని మార్చలేం మనం, అవునా కాదా? సో వ్యక్తుల్ని మార్చడం అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒకసారి స్వామి ప్రభుపాదుల వారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, భారతదేశం నుంచి వచ్చినటువంటి సాధువులు ఏదో ఒక మ్యాజిక్ చేస్తారు, మరి మీరేం చేయలేదు అని అడిగారు. అప్పుడు స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, నేను చేసినటువంటి మ్యాజిక్ సృష్టిలో ఇంతవరకు ఎవరు చేయలేదన్నారు. మరి మేము చూడలేదే అన్నారు ఆయన. వాళ్ళు అన్నారు. అప్పుడు ప్రభుపాదులు వారు చెప్పారు, మీరు అమెరికన్లు, యూరోపియన్లు, ఆఫ్రికన్లు, మీకు తల బోడిగొట్టి పిలకబెట్టి కట్టు బొట్టు నడవడిక రాక్షసులు లాంటి మిమ్మల్ని సాధువులు చేశాను, ఇంతకన్నా మిరాకిల్ ఏముంటుంది అన్నారు.
ఈరోజు సమాజానికి కావాల్సింది ఏంటి అంటే వాచీలు సృష్టించడం, ఉంగరాలు సృష్టించడం కాదు, వ్యక్తుల యొక్క నడవడికలో మార్పు తీసుకురావడం సమాజానికి కావాలన్నమాట. ఈ విషయానికి వస్తే మీరు అనుకోవచ్చు మార్పు తీసుకురావడం పెద్ద కష్టమే ఉందని అనుకోవచ్చు, చిన్న విషయం కాదు. పూర్వానికి ఒక వ్యక్తి తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నాడంట. ఇంతకుముందు తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు భిక్షాటం చేసుకొని తీర్థయాత్రలకు వెళ్ళేవాడు. ఆయన భిక్షం ఎత్తుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళాడు. ఒక దుకాణానికి వెళ్ళాడు. ఆ దుకాణం యజమాని కుమారుడు బయట నిలబడి ఉండి, భలే ఆయన దగ్గరికి వచ్చావయ్యా,
ఆఫ్ చేయండి,
భలే ఆయన దగ్గరికి వచ్చావయ్యా, మా నాయన పిల్లికి కూడా బిచ్చం పెట్టడు, అటువంటి ఆయన దగ్గరికి నువ్వు భిక్షాటనకి వచ్చావు, అయినా నాదొక చిన్న విన్నపం ఉంది, మా తండ్రి, ఏ బాబు అది ఆపండి నాన్న,
ఆఫ్ చేయండి అయ్యా.
మా నాన్నగారు జీవితం అంతా వ్యాపారం వ్యాపారం డబ్బులు డబ్బులు అని చెప్పి చచ్చాడు, మీరు తీర్థయాత్రకు వెళ్తానన్నారు కదా, ఆయన తీసుకెళ్ళండి మీతోటి తీర్థయాత్రల కంటే. నాన్న దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఈయనతోటి తీర్థయాత్రకు వెళ్ళండి తండ్రి అన్నాడు. అరే తీర్థయాత్రకు వెళ్తే వ్యాపారం ఎవరు చూసుకుంటారా అన్నాడు. నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతకు వెళ్ళండి అని పంపించాడు. దక్షిణ భారతదేశం అన్ని క్షేత్రాలు దర్శించారంట. ఎక్కడికి పోయినా ఎటువంటి కఠినాత్ముడికైనా అక్కడ గుళ్ళల్లో భజనలు గిజనలు జరుగుతుంటే కొంచెం చప్పట్లు కొట్టడం ఏమైనా చేస్తారు. మనోళ్ళు ఏం చలనం లేదు, ఇట్లాగే బిగుసుకొని నడుస్తూ ఉన్నాడంట. ఎక్కడికి పోయినా ఏం చలనం లేదు. కాశీకి వెళ్ళారంట. వెళ్తే విశ్వనాథుని దర్శించారు. అక్కడికి వెళ్ళినా ఏమీ చలనం లేదు. ఆడ ఈ శ్మశాన మణికర్ణిక ఘాట్ అని ఉంటుంది. రాత్రి పగలు శవాలు తగలబెడుతూ ఉంటారు. కాశీలో ఎవరైతే శరీరాన్ని త్యజిస్తారో మోక్షం వస్తుందని అంటారని అందరు నమ్మకంతో అక్కడ తగలబెడుతూ ఉన్నారు. ఆ శ్మశానం ముందుకు వెళ్ళిన తర్వాత వీడు అని నిట్టూర్చాడంట. అప్పుడు ఈ వ్యక్తి భక్తుడు తీసుకెళ్ళాడు కదా, అతను అనుకున్నాడు శ్మశానం చూసానా వీడికి వైరాగ్యం వచ్చింది, ఏదో నిట్టూరుస్తున్నాడు అని చెప్పి, ఏంటండి నిట్టూర్చారు అన్నాడంట. అప్పుడు వీడన్నాడంట, శ్మశాన వైరాగ్యం వచ్చిందేమో అని ఈ భక్తుడు అనుకున్నాడు. వీడన్నాడు, జీవితంలో చాలా తప్పు చేశాను అన్నాడంట. అప్పుడు వీడు అనుకున్నాడు, నిజంగానే వీడికి వైరాగ్యం వచ్చేసింది, రియలైజ్ అయిపోయినట్టున్నాడు శ్మశానం చూసని, ఏంటండి ఆ తప్పు, ఏంటండి ఆ తప్పు అన్నాడంట. అప్పుడు వీడన్నాడంట, విలువలు తెలియకుండా బట్టల వ్యాపారం చేశాను, కట్టెల వ్యాపారం చేస్తుంటే బాగా ఆదాయం వచ్చిండేది, ఇక్కడ కట్టెలు బాగా అమ్ముతున్నారు అన్నాడు. సో వ్యక్తుల్లో మార్పు తీసుకురావడం అంత సామాన్యమైన విషయం కాదు. స్వామి ప్రభుపాదులు వారు డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన అమెరికాకు వెళ్ళి కట్టుబట్టలతో నలభై రూపాయలు జోబులో పెట్టుకుని వెళ్ళారు. ఒక బొగ్గు తీసుకుని వెళ్ళేటువంటి నౌకలో ప్రయాణం చేసి వెళ్ళారు. వెళ్ళి కారు గ్యారేజీలో పార్కుల్లో ఉంటూ ఆయన ప్రచారం మొదలు పెట్టారు.
పది సంవత్సరాల లోపు ప్రపంచమంతా కూడా పద్నాలుగు సార్లు పర్యటించారు. పర్యటించి అమెరికన్లు, యూరోపియన్లు, ఆఫ్రికన్లు అందరినీ కూడా సనాతన ధర్మం పాటించేటట్టుగా చేశారు. ప్రపంచమంతా పది సంవత్సరాల్లో నూట ఎనిమిది మందిరాలను నిర్మించారు. వెస్ట్ వర్జీనియాలో మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో పది ఎకరాలు బంగారుతో మందిరాన్ని నిర్మించారు, ప్యాలెస్ ఆఫ్ గోల్డ్ అని చెప్పి. సో ఈ రకంగా పది సంవత్సరాల్లో డెబ్బై వైదిక సంపుటాల గ్రంథాలని ఆయన రచించారు. సో ఈ రకంగా ఆయన మానవాళిని కోరుకున్నది ఒక్కటే, ఈరోజు ప్రపంచమంతా శాంతిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు, కానీ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఎవరికి కూడా శాంతికి ఆనందానికి సూత్రం తెలియదు. ప్రభుత్వ నియమాలు ఉన్నాయి, వాటిని మనం ఉల్లంఘిస్తే ప్రభుత్వం శిక్షిస్తుంది. ప్రకృతి నియమాలు ఉన్నాయి, దానిని ఉల్లంఘిస్తే ప్రకృతి శిక్షిస్తుంది. Ignorant of law is no excuse. నాకు చట్టం తెలియదండి, ఈ ఒక్కసారికి హత్య చేశాను, నన్ను సన్మానం చేయండి అంటే ఒప్పుకుంటారా? సామాన్య సమాజంలో చట్టం తెలుసుకొని జీవనాన్ని గడపాలా? ప్రకృతిలో జీవించేటప్పుడు ప్రకృతి చట్టాలు తెలుసుకొని జీవనాన్ని గడపాలా? ఆ ప్రకృతి చట్టాలను తెలియపరిచేటువంటిదే భగవద్గీత, భాగవతం, శాస్త్రాలు ఇవన్నీ కూడా. సో ఆ శాస్త్రాలను తెలుసుకొని మన జీవితాన్ని దానికి అనుగుణంగా మలుచుకొని మనం ఎప్పుడైతే జీవించడానికి ప్రయత్నిస్తామో అప్పుడు మనం ఆనందంగా ఉండేదానికి అవకాశం ఉందన్నమాట. సో స్వామి ప్రభుపాదుల వారు డెబ్బై సంవత్సరాల వయసులో వాళ్ళ గురువు గారి యొక్క ఆదేశాలను ఆయన హృదయంలోకి తీసుకొని ప్రపంచమంతా కూడా ఈ యొక్క ధర్మాన్ని.
హరే కృష్ణ. మన సౌత్.